నా నమస్కారాలు. ఈ ఐదు సంవత్సరాలు అందరి సహాయ సహకారాలతోటి విజయవంతంగానే పూర్తి చేసుకున్నాం అనుకుంటున్నాము. కానీ ఇందాక మా ఎంపీ గారు చెప్పినట్టు కొంచెం నిధుల కొరతతో మేము అనుకున్న పనులన్నీ పూర్తి చేయలేక మా సభ్యులందరూ కొంచెం ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే. ఎందుకంటే ఈసారి సెలెక్ట్ అయిన ప్రతి జెడ్పీటీసీ తన ప్రాంతాన్ని, తన మండలాన్ని బాగు చేసుకోవాలని ఎంతో తపనతో ఉన్న వాళ్ళే. చాలా కష్టపడి ఆ ఉన్న కొద్ది బడ్జెట్లో అయినా కానీ వాళ్ళు వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం గట్టిగా చేసిండ్రు నాణ్యమైన పనులతోటి. అందుకని ప్రతి సభ్యులకి, మా జెడ్పీటీసీలందరికీ నేను చాలా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. పూర్తి బాధ్యతతో మీరు పనులు పూర్తి పూర్తి చేసుకున్నారు కనుక. ఆ విధంగానే ఇందాక ఎంపీ గారు చెప్పినట్టు మేము ఈరోజు వెళ్ళిపోతున్నాము, కానీ ప్రజాసేవలో మేము ఎప్పుడూ ఉండే ఉంటాము. మా అవసరాలు ఏదున్నా మీరందరూ రేపు మాకు సహాయం అందించాలి, మీ సహకారం మాకు తప్పకుండా కావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మంత్రి గారు మాట్లాడతారు.
వర్గానికి రూరల్ రోడ్ల డెవలప్మెంట్ కోట్లు ఇచ్చినారు. వాటిని మొత్తం ఆ నిలుపుదల చేస్తున్నారు కాబట్టి ఆ రోడ్లకు చాలా అత్యవసరంగా చాలా బాధపడుతున్నారు. మాలపాడు, ఏటిగడ్డ సంఘం, బొబ్లిగామ ముందు ఇది మీ కాన్స్టిట్యున్సీలో వచ్చే వచ్చేది. ఆ రోడ్లన్నీ పోయినాయి మొత్తం. అది కాకుండా సింగూరు ప్రాజెక్టు మీద కూడా అదే రోడ్డు వస్తుంది కాబట్టి సత్వరంగా ఆ నిధులు విడుదల చేపించాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదే రకంగా ఇప్పుడు ఇందాక రమేష్ గారు జెడ్పీటీసీ చెప్పినట్టుగా ఆ చిత్తడి ప్రాంతం ఉమ్మడి రాష్ట్రంలో ఒకటి ఆంధ్రాలో ఉన్నది కొల్లూరు కొల్లేటి సరస్సు, ఒకటి మంజీరాలో ఉంది. డిఎఫ్ఓ గారికి దాని మొత్తం వివరాలు తెలుసు. కేంద్ర ప్రభుత్వం కూడా పోయిన సంవత్సరం ఇది బడ్జెట్లో ప్రత్యేకంగా నిధులు కేటాయించి చేసింది కాబట్టి ఈ దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి చేస్తే ఇది వరల్డ్ లెవెల్ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని నా రిక్వెస్ట్. అట్లనే ఇరవై ఒక్క సబ్ సెంటర్లకి ఇంతకుముందు శాంక్షన్ ఇస్తే అందులో ఆరు పూర్తయినాయి, ఆరు ఇన్కంప్లీట్ ఉన్నాయి.
మరి కొన్ని ప్లేసెస్ లేవని చెప్పి ఆ చూపించకపోతే అయినాయి, వాటిని కూడా చూపిస్తున్నాం. కానీ దానికి పూర్తి చేయటానికి ఆ డబ్బులు ఇరవై లక్షల రూపాయలు సరిపోతలేవని కొంత అబ్జెక్షన్ కాంట్రాక్ట్ నుంచి వస్తుంది. దాన్ని ఇమ్మీడియట్గా మీరు ఆదేశాలు ఇవ్వాల్సిన కలెక్టర్ గారికి కోరుతాము.
అందరూ కూడా పేరు పేరున వారికి స్వాగతం పలుకుతున్నాం. రావాల్సిందిగా విజ్ఞప్తి. శ్రీమతి కోట లలిత గారు కంతే, పుష్పాగాయ గారు మనోజ్, శ్రీ రాజు రాథోడ్ గారు నాగల్గిద్ద, శ్రీ నాగిశెట్టి గారు జహీరాబాద్, శ్రీ అరుణారెడ్డి గారు, శ్రీమతి అరుణారెడ్డి గారు మొగుడంపల్లి, దరుగుబాయి రామ్దల్కల్, ఆంజనేయులు గారు బొండ్ల చెరువు, హత్నూర గారు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల చేతుల మీదుగా, శాసన మండలి శాసనసభ చేతుల మీదుగా వారి యొక్క విశిష్టమైనటువంటి ఐదు సంవత్సరాల పదవి పేరు పేరున సూచన. పరిషత్ చైర్పర్సన్ గారికి మరి ఐదు సంవత్సరాల తమ సుదీర్ఘమైనటువంటి ఆ అభివృద్ధి ప్రస్థానం లోపల మేడం సార్ దయచేసి అందరు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. దయచేసి ప్లీజ్. వంద సంవత్సరాల కాలం కాదు, వేల సంవత్సరాల జ్ఞాపకం. జ్ఞాపకం అంటే గతాన్ని గుర్తు పెట్టుకోవడం కాదు, ప్రపంచానికి మనం గుర్తుండేలా చేయడం. అంది వచ్చినటువంటి అపురూపమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకొని అదేవిధంగా వైస్ చైర్మన్ కుంచాల ప్రభాకర్ రావు గారు, మరి వారికి కూడా గౌరవనీయ మంత్రివర్యుల చేత.